ఒక కప్పు అటుకులతో kurkure తయారు చేసుకుందాము. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఈ అటుకులు లావు అటుకులైనా పర్లేదు, సన్నయి అయినా ఏవైనా తీసుకోవచ్చు అటుకులు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఈ అటుకులు మొత్తం ఇందులో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందాం. మెత్తగా ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే కప్పు తోటి మనం కప్పు అటుకులు తీసుకున్నాము. ఏ కప్తో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పు తోటి పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండి కూడా ఇందులో మిక్స్ చేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం, అటుకుల పౌడరు, ఈ శనగపిండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి హీట్ అయింది. మనం ఇదే కప్పుతోని అటుకులు తీసుకున్నాము, ఆ కప్పుతోనే కప్పు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. వాటర్ హీట్ అయినాయి. ఇప్పుడు ఈ పౌడర్ వేసి కలుపుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకుంటా ముద్దలు లేకుండా కలుపుకోవాలి. ఇట్లా ముద్దగా ఫామ్ కాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇప్పుడు పిండి చల్లారింది. ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. kurkure ఇట్లా చేసేటప్పుడు సాఫ్ట్గా వస్తుంది. ఇది ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుందాం.
ఆయిల్ హీట్ అయ్యేంతసేపట్ల మనం kurkure వేసుకుందాం. ఇప్పుడు ఇట్లా కొద్దిగా పిండి తీసుకొని ఇట్లా రెండు చేతులతో ఇట్లా అనుకోవాలి. ఇట్లా వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇట్లా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాతకి తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా ఆయిల్లో వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 1 టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఈ మొత్తం ఇట్లా మిక్స్ చేసుకొని ఇట్లా వేసుకున్న తర్వాతకి ప్లేట్ని ఇట్లా వేసుకోవాలి. అంత మిక్స్ అవుతుంది. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్ట్ ఉంటాయి kurkure. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇక క్రిస్పీగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. బయట కొనే kurkure కన్నా ఇంట్లోనే హోమ్ మేడ్గా చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.